అనకాపల్లి నర్సీపట్నం నాటుసార తయారీ స్థావరాలపై నర్సీపట్నం పోలీసులు ముమ్మర దాడులు. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నర్సీపట్నం రూరల్ సీఐ ఎల్ రేవతమ్మ ఆధ్వర్యంలో Narsipatnam rural police station S I P Rajarao మరియు సిబ్బంది ఈ రోజు నర్సీపట్నం మండలం చెట్టుపల్లి మరియు రోలుగుంట మండలం సరిహద్దుల్లో నాటుసార తయారీకి సంబంధించిన స్థావరాలపై నమ్మకమైన సమాచారంతో నర్సీపట్నం రూరల్ పోలీసులు మెరుపు దాడి చేయగా నాటుసార తయారీకి ఉపయోగించే పులుపు సుమారు నాలుగు వేల లీటర్ను ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా నాటుసార తయారీకి ఉపయోగించే సామగ్రిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ఎక్కడైనా నాటుసార తయారీ గాని అమ్మకాలు గాని అక్రమంగా మద్య అమ్మకాలు జరిగినట్లుగా అయితే పోలీసు వారికి సమాచారం ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైనా నాటుసారా తయారు చేసినా అమ్మినా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
చూడు మా మాటలు కూడా పడుకుంటున్నాను.
నాటుసారా చేసే పొయ్యిలు గొయ్య.
ఆరు వందల లీటర్లు.
అమ్మ తీస్తున్నాను అమ్మ కొద్ది వీడి.
ఉండు, అది కూడా చూపించిన తర్వాత పంపుడు.
అచ్చే అలా మొత్తం టోటల్ అంత టోటల్ కవర్ చేయాలి. టోటల్ బాబాయ్ మూడు వేలు.
ఇప్పుడు
ఇదమ్మా వంపండి, పక్క వంపునట్టు తీయాలమ్మా.
ఇటు ఉన్న చూసుకో, ఇటు ఇక్కడికి వచ్చి తీయి, ఈ సైడ్ ఆ మధ్యలో వెళ్ళి.
ఫోటోలు తీయాలమ్మా. ఫోటోలు ఫోటోలు నీటి ఫోటో ఇది పడాలా, వీడియో రావాలి. ఫోటో అలా అలా తీయాలి. అది ఇవి కూడా తీసుకెళ్ళిపోవాలమ్మా ఈ డ్రమ్ములు కానీ.
ఈ డ్రమ్ములు అక్కడ అన్ని సెటప్ అక్కడ పెడితే
లేకుండా ఇది ఎత్తి ఈ పట్టాన్ని గిట్టాన్ని అన్నీ రావాలి. నేను ఇది ఇది రావాలి.
ఫోటోలో
ఎన్నిటికి
కొమ్మకేసండి సార్, కొమ్మకే కొమ్మకేసండి.
వీడియో సైలెంట్
ఇప్పుడు డ్రమ్ము దగ్గర నలభై లీటర్లు నుంచి యాభై లీటర్లు మేడం. ఒక యాభై లీటర్లు.
తెలుసు, నలభై లీటర్లు అంతే ఎలా అనిపిస్తుంది.